డాక్టర్ Rentala Jayadeva గారి రచన ఫస్ట్ రీల్ ఎమెస్కో ప్రచురణగా మార్కెట్లోకి వచ్చింది. ఈ పుస్తకంలో ఆయన తెలుగు సినిమా ప్రయాణానికి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, దక్షిణాది సినిమాకి సంబంధించిన అనేక విషయాల్ని ఈ పుస్తకంలో సాధికారికంగా ప్రస్తావించారు. ఆయన ఆయన ప్రధానంగా తెలుగు సినిమా పరిశోధకుడు. ఆయన ఎలా ప్రపంచం ముందుకు వచ్చారంటే, తెలుగు సినిమా మొదటి టాకీ అంటే మొదటి టాకీ భక్త ప్రహ్లాద విడుదల తేదీకి సంబంధించి ఒక కన్ఫ్యూజన్ నడిచింది. నిజానికి అందరూ కూడా యాక్సెప్ట్ చేసేసినటువంటి తేదీ అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ పదిహేను. ఆ రోజున మొదటి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద విడుదలైంది అని అందరూ నిర్ధారణకు వచ్చేసి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఎనభై ఏళ్ల తెలుగు సినిమా ఉత్సవాలు కూడా ఆ డేట్నే ప్రారంభించి చేయటం జరిగింది. అయితే ఇది కరెక్ట్ డేట్ కాదు, ఏదో కన్ఫ్యూజన్ ఉంది దీనిలో అనేది మొదటి నుంచి మాట్లాడుతూ దీన్ని నిర్ధారించాలి అనే ఉద్దేశంతో ఆయనకి లీడ్ ఎక్కడో అంటే ఇది తేడా అనిపించడానికి పత్రికల్లో వచ్చినటువంటి ప్రకటనలు, విజయవాడ దుర్గా కళామందిర్కి సంబంధించి ఒక ప్రకటన సర్క్యులేషన్లో ఉంది. అది రీ రిలీజ్కి సంబంధించినటువంటి ప్రకటన ముప్పై మూడులో రిలీజ్ అయింది, అంటే సెకండ్ రిలీజ్ అనుకోవచ్చు. అయితే ఈ డేట్కి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అంటే ఒక నిర్ధారణకు రావటానికి పరిశోధనా రంగంలోకి దూకి ఆయన సెన్సార్ అయి ఉండాలి కదా సినిమా రిలీజ్ అవ్వాలంటే, అసలు సెన్సార్ అనేటువంటి పద్ధతి ఎప్పుడు మొదలైంది, సెన్సార్ అనేది లేకుండా సినిమాలు విడుదలైపోయినాయా అన్న దగ్గర తన అంటే అక్కడ టార్గెట్ పెట్టాడు ఈయన. పెట్టి బాంబే వెళ్ళి అక్కడ సెన్సార్ అయినటువంటి సినిమాలు, వాటి సర్టిఫికెట్లు, జాబితాలు, గెజెట్స్ ఇవన్నీ చాలా శ్రమించి వెతికాడు. ఈ వెతకటానికి సంబంధించి ఆయన వెనకాల ఏ యూనివర్సిటీయో లేకపోతే ఏ పరిశ్రమ ఎవరూ లేరు, అంటే ఒక మెంటర్ లేడు, ఎవరు లేకుండా ఆయనే తన క్యూరియాసిటీ, తన ఇంట్రెస్ట్తో తన డబ్బులే ఖర్చు పెడుతూ అక్కడికి వెళ్ళి కష్టపడి అవన్నీ బయటకు తీసి ఫైనల్గా తొలి తెలుగు టాకీగా మనం చెప్పుకుంటున్నటువంటి భక్త ప్రహ్లాద అనేటువంటి సినిమా సెన్సార్ అయింది పంతొమ్మిది వందల ముప్పై రెండు జనవరి ఇరవై రెండో తారీఖు అనేటువంటి విషయాన్ని ఆయన తెలుసుకుని ప్రపంచం ముందు ఉంచటం కోసం ఆ దాని ఫోటోలు ఇవన్నీ కూడా సంపాదించాడు ఆయన. అలాగే గెజిట్స్ ఇవన్నీ సంపాదించాడు. అయితే ఆ రోజుల్లో ఈ ఆఫీసుల్లో కానీ లైబ్రరీల్లో కానీ బయట నుంచి కెమెరాలు అలో చేసేటువంటి పరిస్థితి చాలా తక్కువ ఉండేది. ఈవెన్ వేటపాలెం లైబ్రరీలో కూడా ఫోటోలు బయట తీసుకోవాలంటే వాటిని బయట తీసుకొచ్చి ఎండలో పెట్టి ఫోటో తీయాలంటే కొంచెం కష్టంగానే ఉండేది. కానీ తీసుకునేవాళ్ళు, ఆ సౌలభ్యం ఉండేది. కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఇలాంటివి చేయటం అనేది అంత ఈజీ కాదు. ఆ రోజున సెల్ ఫోన్స్ లేవు. ఈయన పరిశోధన మొదలుపెట్టినటువంటి రోజుల్లో సెల్ ఫోన్ ఉంది, కానీ ఈ హై ఎండ్ ఫోన్లు ఇప్పుడు ఏది ఏదైనా సరే మనం ఫోన్లో ధన్మని ఒక స్నాప్ తీసేసి పెట్టేసుకుంటాం, తర్వాత దాన్ని ఆధారంతో చేస్తాం. ఎవరైనా మాట్లాడుతుంటే రికార్డ్ చేసుకోవడానికి అన్నిటికీ మనం ఫోన్ వాడేస్తున్నాం. కానీ ఆ రోజున ఆ సౌలభ్యం లేనటువంటి కాలం అది. అయినప్పటికీ ఆయన దగ్గర ఉన్నటువంటి బేసిక్ ఫోన్తోనే ఏదో ఫోటోలు తీసి నానా కష్టాలు పడి మొత్తానికి ఆ సమాచారాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని ఒక పద్ధతిలో పెట్టి తెలుగు సినిమా అంటే తెలుగు తొలి టాకీ రిలీజ్ డేట్కి సంబంధించి ఉన్నటువంటి కన్ఫ్యూజన్ని ఆయన తీర్చారు. తీర్చి తొలి తెలుగు టాకీ విడుదలైంది, భక్త ప్రహ్లాద రిలీజ్ అయింది ఫిబ్రవరి ఆరో తారీఖుగా నిర్ధారించారు. అది కూడా ఎక్కడ రిలీజ్ అయింది? బాంబేలోనే రిలీజ్ అయింది. అంటే జనవరి ఇరవై రెండో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై రెండో సంవత్సరం జనవరి ఇరవై రెండో తారీఖు సెన్సార్ అయినటువంటి సినిమా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ పదిహేను రిలీజ్ అయ్యే అవకాశమే లేదు కాబట్టి దాన్ని కొట్టిపారేస్తూ ఈ ఫిబ్రవరి ఆరు రిలీజ్ అయింది బాంబేలో అనేది ఆనాటి బాంబేలో విడుదలైనటువంటి పత్రికల ఆధారంగాను అందులో వచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ వీటన్నిటి ఆధారంగా సాధికారికంగా ఆయన ఆ తేదీని ప్రపంచం ముందు ఆవిష్కరించారు. ఇది ఒక అద్భుతమైనటువంటి పరిశోధన. ఈ క్రమంలో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకున్నారు ఆయన. ఈ ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా ఫస్ట్ రీల్ అనేటువంటి పుస్తకంలో ప్రపంచం ముందు ఉంచారు. అందులో బాగా ఇంట్రెస్టింగ్గా అనిపించిన విషయం ఏంటంటే, మొదటి తెలుగు టాకీ విషయం పక్కన పెట్టేస్తే మొదటి తెలుగు తమిళ టాకీగా చెప్పుకుంటున్నటువంటి కాళిదాస్ సినిమా. ఈ కాళిదాస్ సినిమా అనేది ప్రధానంగా కాళిదాస్ పార్ట్ అని అది మూడు భాగాలుగా తీశారు. ఒక కదంబం అంటాడు ఆయన. ఈ కదంబంలో ఒక భాగం కాళిదాస్ కథ. ఈ కాళిదాస్ కథ ఉన్నది నాలుగు రీళ్లే అని చెప్పి ఆ నాలుగు రీళ్ల కాళిదాసులో ఉన్నటువంటి సంభాషణలన్నీ కూడా తెలుగులోనే నడిచినాయి అని చెప్పి దానికి సాక్ష్యాలు సేకరించాడు ఈయన. అంటే ఈయన పరిశోధనలో భాగంగా ఆయనకి ఇంట్రెస్టింగ్గా అనిపించినటువంటి టాపిక్, ఆయన పరిశోధనకు రిలేటెడ్గా ఉండేటువంటి టాపిక్, అనేక మంది అనేక పత్రికలకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ ఆ రోజుల నుంచి, ఇలా పాత పత్రికలలో మధించి ఆయన సేకరించినటువంటి సమాచారం ప్రకారం ఏది కూడా ఆయన వేగ్గా చెప్పలేదు. ఫలానా ఇంటర్వ్యూ నుంచి ఫలానా వారు చెప్పినటువంటి విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను అన్న ధోరణిలోనే చెప్పారు ఆయన. చెబుతూ ఇంట్రెస్టింగ్గా అనిపించిన విషయం ఏంటంటే, ఈ కాళిదాస్ అనేటువంటి సినిమా అక్టోబర్ ముప్పై ఒకటిన విడుదలైంది. ఏ అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా కదంబంగా రిలీజ్ అయింది. ఇందులో నాలుగు రీళ్ల కాళిదాసు ఉంది. ఆ కాళిదాసు తెలుగు సంభాషణలతో నడిచింది. అందులో టిపి రాజలక్ష్మి అనేటువంటి నటి, ఆవిడ తమిళ తమిళ నటి, ఆవిడ తెలుగు సంభాషణల్ని తమిళంలో రాసుకుని చదివారు అని కూడా ఎవరో చెప్పినటువంటి ఒక ఇంటర్వ్యూలో విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ ప్రపంచం ముందు ఉంచారు. ఇలా దీంతో పాటు ఒక రెండో మూడో తమిళ ప్రణయ గీతాలు, అలాగే ఒక తమిళ దేశభక్తి గీతం ఒక బ్లాక్, ఒక సెగ్మెంట్, అలాగే త్యాగరాయ కృతులు కొన్ని ఒక సెగ్మెంట్, ఇలా మూడు భాగాల అంటే మూడు సెగ్మెంట్స్లో రిలీజ్ అయింది ఆ సినిమా కాళిదాసు అనేటువంటిది. కాబట్టి అందులో కాళిదాసుగా చెప్తున్నటువంటి టైటిల్ పార్ట్గా చెప్తున్నటువంటి ఆ నాలుగు రీళ్ళు తెలుగులోనే సంభాషణలు ఉన్నాయి. అలాగే తొలి తెలుగు తమిళ టాకీ అనే ప్రస్తావిస్తూ వచ్చారు దాన్ని. సో దాన్ని సంభాషణలు తెలుగులోనే ఉన్నాయి. పైగా రెండు సినిమాలకి హెచ్ఎం రెడ్డి గారే డైరెక్టర్, ఏది భక్త ప్రహ్లాదకి అలాగే కాళిదాసుకు కూడా. కాబట్టి దాన్నే ఎందుకు తొలుగు తొలి టాకీగా అనుకోకూడదు అని కూడా ఒక ఒక అంశాన్ని ఆయన ప్రపంచం ముందు ఉంచారు, నిర్ధారించండి మీరు అని చెప్పి. ఒకవేళ దాన్ని గనక పరిగణనలో తీసుకుంటే తొలి తెలుగు టాకీగా కాళిదాసును నిర్ధారిస్తే తెలుగు సినిమా పుట్టినరోజు, తెలుగు టాకీ పుట్టినరోజు అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అవుతుంది. కానీ భక్త ప్రహ్లాద మీదుగానే మొదలైంది కాబట్టి భక్త ప్రహ్లాద రిలీజ్ అయినటువంటి డేట్ని తెలుగు టాకీ పుట్టినరోజుగా అధికారికంగా జరుపుకోవటానికి పెద్దలందరూ నిర్ణయించి ఈరోజు ఆ కార్యక్రమం కూడా జరిగింది చాంబర్లో. అది పక్కన పెట్టేస్తే ఈయన పుస్తకంలో ప్రస్తావించినటువంటి విషయం చెప్తున్నాను నేను. ఇలా చెప్పిన తర్వాత ఆయన మరి మొదటి తమిళ టాకీ ఏదై ఉంటుంది అనేటువంటి చర్చ వస్తుంది. వస్తే హరిశ్చంద్ర అని చెప్తాడు ఈయన. హరిశ్చంద్ర అనేటువంటి సినిమాని మొదటి తమిళ టాకీగా నిర్ధారిస్తూ ముప్పై రెండులోనే హిందూ పత్రికలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని ఆయన కోట్ చేశాడు. దానిలో ఆ పుస్తకంలో కోట్ చేస్తూ హరిశ్చంద్రని మొదటి తమిళ టాకీగా నిర్ధారించి వాళ్ళు ఆల్రె ఆ రోజునే చెప్పేసుకున్నారు కాబట్టి ఎందుకు మనం కాళిదాసును క్లెయిమ్ చేసుకోకూడదు అని చెప్పి కంక్లూడ్ చేస్తాడు విషయాన్ని. అయితే ఈయన ప్రకటించడు, అంటే ప్రకటించడం అనేది తన బాధ్యత కాదు, విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాను, మీరు ఎలా నిర్ధారించుకుంటారో అది మీ ఇష్టం అన్న టోన్లో సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి చాలా బాడీస్ ఉన్నాయి. ఆ బాడీస్ తాలూకా నిర్ణయం తప్ప అది తన నిర్ణయం కాదు అనే విషయం ఆయన చెప్పడు, కానీ ఆయన ఉద్దేశం అదే. ఇలా ఆయన చాలా శ్రమించి సేకరించినటువంటి అనేక విషయాలు, అలాగే సినిమా హాళ్ళ నిర్మాణానికి సంబంధించి ఈ సినిమా ఎక్కడెక్కడ రిలీజ్ అయింది తెలుగు ప్రాంతాల్లో, వెరీ ఫస్ట్ డే అక్కడైతే బాంబేలో ప్రదర్శితమైంది ఫిబ్రవరి ఆరో తారీఖు. ఆ తర్వాత తెలుగు ప్రాంతాల్లో మెడ్రాస్లో ఎప్పుడు రిలీజ్ అయింది అనేది కూడా ఆయన మెన్షన్ చేశారు. మెన్షన్ చేస్తూ మెడ్రాస్లో రిలీజ్ అయింది ఏప్రిల్ నెలలో, అంటే ఉగాది రోజు, తెలుగు ఉగాది రోజు రిలీజ్ చేశారు అనేది ఒక నిర్ధారణ. ఆ తర్వాత అదే టైంలో రిలీజ్ అయిందా, కాస్త ముందు వెనకలుగా రిలీజ్ అయిందా, రాజమండ్రి విజయవాడలో కూడా రిలీజ్ అయింది అనేది నిర్ధారణ. రాజమండ్రిలో సాయికృష్ణ థియేటర్ ఉంది. ఇది నిడమర్తి సాయికృష్ణ గారు, అంటే ఆ నిడమర్తి కుటుంబమే సినిమా కుటుంబం. నిజానికి దుర్గా సినీ టోన్ అనేటువంటి పేరుతో రాజమండ్రిలో ఒక స్టూడియో నిర్మించి సంపూర్ణ రామాయణం తీసినటువంటి చరిత్ర ఉంది ఆ కుటుంబానికి. ఆ సంపూర్ణ రామాయణం తీసి ఆ రెఫరెన్స్లోనే ఆ వంశం ఆ వంశానికి చెందినటువంటి ఆ ఇంటి పేరు ఉన్నటువంటి నిడమర్తి మూర్తి గారు, ఆయన బాపురమణలతో డెబ్బై దశకంలో సంపూర్ణ రామాయణం అనేటువంటి సినిమా తీయించాడు. అలాగే బుద్ధిమంతుడు సినిమాలో కూడా ఆయన భాగస్వామి అనుకుంటున్నాను నేను. ఇలా బాపు రమణలకి అలాగే నిడమర్తి మూర్తి గారికి రిలేషన్ ఉండేది. ఇది ఒక అంశం. ఆ ఆ వం ఆ ఇంటి పేరు వారికే, ఆ కుటుంబానికే చెందినటువంటి ఈ తరం ప్రతినిధి ఈయన పరిశోధన జరుపుతున్నప్పుడు ఉన్నటువంటి ఆ వంశ ఆ వంశస్థుల్ని కూడా కలిశాడు ఈయన. కలిసి వాళ్ళ దగ్గర నుంచి సేకరించినటువంటి సమాచారంలో వాళ్ళు ఈయనకు చెప్పింది ఏంటంటే, మొదటి తెలుగు టాకీ భక్త ప్రహ్లాద అలాగే కాళిదాసు రెండూ కూడా మా థియేటర్లో రిలీజ్ అయినాయని మా పూర్వీకులు చెప్పుకుంటూ ఉండగా మేం విన్నాము అని చెప్పేసి వారు చెప్పినట్టుగా ఈయన రాశారు. ఇది రాజమండ్రికి సంబంధించిన వ్యవహారం అయితే, విజయవాడకు సంబంధించి దుర్గా కళామందిర్లో రిలీజ్ అయి ఉండొచ్చు అనేది ఒక నిర్ధారణ. ముప్పై రెండులోనే ప్రారంభమైంది ఆ థియేటర్. ముప్పై రెండులో నిజానికి అంతకు ముందే ఉంది నాటక ప్రదర్శనశాల అది. దాన్ని సినిమా హాలుగా, అంటే సినిమా హాలుగా కన్వర్ట్ చేయటం కాదు, సినిమా ప్రదర్శించడానికి కావలసినటువంటి ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి సినిమాలు కూడా వేసేవారు అక్కడ. అలాగే సినిమా లేనప్పుడు నాటకాలు కూడా నడిచేవి. ఆ రోజుల్లో మొదటి ఆట ఉండేది, ఒకటే షో, సింగిల్ ప్రొజెక్టర్ రోజులు అవి.
సింగిల్ ప్రొజెక్టర్ రోజుల్లో రోజుకు మూడు ఆటలు నాలుగు ఆటలు పరిస్థితి లేదు. జనాలు పనులు అయిపోయిన తర్వాత సినిమా కడతారు కాబట్టి ఆ టైమే ఉండేది. చాలా ఊళ్ళల్లో ఎయిట్ ఓ క్లాక్ షో ఉండేది. అది నాలుగైదు ఇంటర్వెల్స్తో నడిచేది సింగిల్ ప్రొజెక్టర్ థియేటర్స్ కాబట్టి ప్రారంభంలో. ఆ తర్వాత డబుల్ ప్రొజెక్టర్ వచ్చిన తర్వాత ఒకటే ఇంటర్వెల్ కింద మొదలైంది. దీని మీద చక్రపాణి గారి జోక్ ఒకటి ఉంది. ఆయన ఏమంటాడంటే, అంటే సినిమాల్లో పాటలు ఎందుకు పెడతారు అని ఒకసారి ఎవరో జర్నలిస్టు చక్రపాణి గారిని అడిగితే ఆయన సరదాగా, ఒకప్పుడు సింగిల్ ప్రొజెక్టర్ రోజుల్లో నాలుగో ఐదో ఇంటర్వెల్స్ ఉండేవండి, జనాలు కాస్త మధ్య మధ్యలో వెళ్ళి టీ కాఫీ తాగి సిగరెట్ కాల్చుకుని వచ్చేవాళ్ళు. ఇప్పుడు డబుల్ ప్రొజెక్టర్ వచ్చిన తర్వాత ఈ అవకాశం లేదు కాబట్టి పాటలు పెట్టి ఆ అవకాశాన్ని ప్రేక్షకులకు కల్పిస్తున్నాం మేము అని చెప్పాట ఆయన. అంటే పాట రాగానే జనాలు బయటకు వెళ్ళి కొంచెం సిగరెట్ తాగి ఏదైనా సోడా తాగి వస్తారు అనేది ఆయన ఉద్దేశం. అలా ఒక సెటైర్ అది. ఇలా ఈ సింగిల్ ప్రొజెక్టర్ గొడవలు. కళామందిరానికి వచ్చేస్తే దుర్గా కళామందిరం అది కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు ప్రారంభించినటువంటి నాటక ప్రదర్శనశాల. ఆంధ్రపత్రిక కార్యాలయము అలాగే ఈ దుర్గా కళామందిరం దాదాపు ఒకే టైంలో మొదలైనాయి. అంటే ఆంధ్రపత్రిక పుట్టింది కూడా బాంబేలోనే. అక్కడి నుంచి అది మద్రాస్ చేరి మద్రాస్ నుంచి విజయవాడ చేరింది. ఇది క్రమం. అలాగే తెలుగు టాకీ కూడా బాంబేలో ఇప్పుడు వీళ్ళు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఫిబ్రవరి ఆరో తారీఖు రిలీజ్ అయ్యి ముప్పై రెండు రిలీజ్ అయ్యి అక్కడి నుంచి మద్రాస్ వచ్చి మద్రాస్ తర్వాత ఇక్కడ ప్రదర్శితమైంది అని అనుకోవాలి. లేదు అంతకంటే ముందు వచ్చి ఉండొచ్చు. అంటే రెండు ఉన్నాయి, రెండు విషయాలు రాశాడు ఆయన. అలా రాజమండ్రి, విజయవాడ, విజయవాడ కళామందిర్లో రిలీజ్ అయింది అనేది ఒకటి. తర్వాత ముప్పై మూడులో మళ్ళీ రిలీజ్ అయింది ఆ సినిమా. ఇప్పుడు బయట సర్క్యులేషన్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తుంది భక్త ప్రహ్లాద సంబంధించి దుర్గా కళామందిర్లో రిలీజ్ అని. అది ముప్పై మూడులో వచ్చినటువంటి ప్రకటన, అంటే సెకండ్ రిలీజ్ అయి ఉండాలి. ఇది అప్పటికి విజయవాడలో ఉన్న రెండు థియేటర్లే. ఆ తర్వాత వచ్చినటువంటి థియేటర్ లక్ష్మీ టాకీస్, అది ఇప్పుడు లేదు. దుర్గా కళామందిర్ ఉంది, మారుతి టాకీస్ లేదు. మారుతి టాకీస్ పగలగొట్టేసి పోతిన శ్రీనివాసరావు గారి థియేటర్ అది. పోతిన శ్రీనివాసరావు గారి పేరుతోనే శ్రీనివాస్ మహల్ అని చెప్పి ఇంకో థియేటర్ కట్టారు విజయవాడలోనే, పోతిన ఫ్యామిలీనే. అది కూడా ఇప్పుడు సినిమా నడవటం లేదు దానిలో. అయితే ఈ మారుతి టాకీస్కి సంబంధించి తెలుగు మూకీ సినిమాలు ఆడేవాళ్ళు దానిలో. తెలుగు మూకీ మూకీ అని కాదు, మూకీ సినిమాలు ఆడేవాళ్ళు ఆ థియేటర్లో. టూరింగ్ టాకీస్ ప్రోగ్రాంతో మొదలైంది ఆయన జీవితం. ఆ తర్వాత ఆయన ప్రింటింగ్ లైన్లోనూ అలాగే ఈ సినిమా రంగంలోనూ టూరింగ్ సినిమా బిజినెస్లోనూ స్థిరపడ్డాడు ఆయన. స్థిరపడి నెమ్మదిగా ఇలా కాదని చెప్పి వన్ టౌన్లో ఈ మారుతి టాకీస్ అనే పేరుతో, మారుతి సినిమా అనే పేరుతో దాన్ని నిర్మించారు. ఆ రోజుల్లో జనాలకు సినిమా పెద్దగా ఎక్కేది కాదు అని చెప్పి ఆయన ఒక అనుభవం రాశాడు ఒక చోట. సినిమాకి జనాల్ని రప్పించటం కోసం ఒక ప్రముఖ నటుడితో పౌరాణిక పద్యాలు పాడిస్తున్నాం ఇంటర్వెల్లో అని చెప్పి పేపర్లో యాడ్ వేసేవారట. ఆ యాడ్ విని ఆ పద్యాలు వినటం కోసం జనాలు వచ్చేవాళ్ళు. అలాగే వాళ్ళకి ఇంటర్వెల్లో సోడాలు, బీడీలు ఇలాంటివి ఫ్రీగా ఇచ్చేవాళ్ళం కూడా అని కూడా చెప్పాడు ఆయన. అది కూడా ప్రకటన వేసేవారట. అంటే సినిమాకి జనాల్ని ఎడిక్ట్ చేయటం కోసం అంత కష్టపడ్డాం మేమని పోతిన శ్రీనివాసరావు గారు చెప్పారు. అయితే ఈ ఫస్ట్ రీల్ అనేటువంటి పుస్తకంలో Rentala Jayadeva గారు ఇంకొక విషయం చెప్పారు. అదేంటంటే ఈ ఫస్ట్ టాకీ రిలీజ్ అయిన తర్వాత ముప్పై రెండు ఫిబ్రవరి ఆరో తారీఖున వచ్చిన తర్వాత భారతిలో ఈ టాకీ ఆవిర్భావం గురించి ఆయన రాస్తూ, అంటే ఆయన రాయటం కాదు, భారతిలో వచ్చినటువంటి ఈ టాకీ ఆవిర్భావానికి సంబంధించి వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని ఆయన ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ దానిలో అందులో ప్రముఖంగా చెప్పింది ఏంటంటే, భారతిలో వచ్చిన ఆర్టికల్లో అయిపోయింది, నాటకాన్ని కబళించటానికి సినిమా వచ్చేసింది అనేది వాళ్ళు ప్రముఖంగా ప్రస్తావించారు అని చెప్పి ఉంది దానిలో. అది జరిగింది తర్వాత నిజంగానే సకల కళల్ని కబళించేసి సినిమా సకల కళల్ని తనలో ఇమిడ్చుకుంటున్నాను అనేటువంటి పేరుతో అన్ని కళల్ని కబళించేసి ఒక రకంగా సాంస్కృతిక సర్వనాశనానికి దారితీసిందేమో అనిపించే లాంటి పరిస్థితి కల్పించిన మాట వాస్తవం. దాని మీద ఇప్పటికీ చర్చలు ఉన్నాయి, రకరకాల పాజిటివ్గాను నెగిటివ్గా కూడా డిబేట్స్ అయితే ఇప్పటికీ జరుగుతున్న మాట వాస్తవం. ఇలా ఈ విషయాన్ని ఆ రోజునే భారత పత్రిక రాసింది అనే విషయం కూడా ఆ పుస్తకం చదివాక కానీ మనకు తెలియదు, ఈ ఫస్ట్ రీల్ అనేటువంటి పుస్తకం చదివాక కానీ. ఇలా తెలుగు సినిమా మాత్రమే కాదు, దక్షిణాది సినిమా నడకకి సంబంధించి అనేక విషయాలు ఆ పుస్తకంలో సాధికారికంగా ఆయన చెప్పాడు. విపరీతంగా పరిశోధించి చెప్పారు, అనేక నిర్ధారణలతో చెప్పారు, సాక్ష్యాలతో చెప్పారు. ఏది కూడా ఆధారం లేకుండా మాట్లాడలేదు ఆయన. ఈ ఆధారాలు సేకరించడానికి చాలా కష్టపడ్డాడు ఆయన. తన సొంత డబ్బు వెచ్చించి శ్రమించి సంపాదించినటువంటి వ్యవహారం ఇదంతా, ఆయన ఇంట్రెస్ట్తో చేసినటువంటి వ్యవహారం. అలాగే ఆయన దీన్నే ఒక పరిశోధనా పత్రంగా సమర్పించి డాక్టరేట్ తీసుకున్నారు యూనివర్సిటీ నుంచి.
ఇది అభినందించదగ్గ విషయం మాత్రమే కాదు, నిజానికి తెలుగు సినిమా ప్రేమికులందరూ ఆయనకు రుణపడి ఉండే ఉండాల్సినటువంటి పరిస్థితి. అన్ ఇలా ఈ ఫస్ట్ రీల్ పుస్తకాన్ని ఈరోజు ఎందుకు ప్రస్తావించుకుంటున్నాం, Rentala Jayadeva గారి గురించి ఈరోజు ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఈరోజు ఫిబ్రవరి ఆరు కాబట్టి దీన్ని మార్క్ చేస్తూనే ఛాంబర్లో ఈరోజు కార్యక్రమం జరిగింది. దానికి కూడా ఆయన్ని ఇన్వైట్ చేశారు గెస్ట్, చీఫ్ గెస్ట్గా. అలా నడిచింది. ఇప్పుడు ఒక జెండా రూపకల్పన దిశగా ఛాంబర్ ఆలోచిస్తోంది అనేది మనకి ఈరోజు చెప్పినటువంటి విషయం. ఈ రూపకల్పన బాధ్యతలు పరుచూరి గోపాలకృష్ణ గారికి అప్పచెప్పారని తెలుస్తోంది. ఇలా ఇది ఈరోజు ఫిబ్రవరి ఆరు ప్రత్యేకత. అయితే ఆయనే చెప్పినట్టు, జయదేవ్ గారే చెప్పినట్టు, ఒకవేళ కాళిదాసునే మొదటి తెలుగు టాకీగా ఎందుకు మనం క్లెయిమ్ చేసుకోకూడదు అని చెప్పి ఒక చిన్న గిల్లాడు ఆయన. ఒకవేళ అదే నిర్ధారణ అయితే అక్టోబర్ ముప్పై ఒకటికి ఇది ఈ డేట్ షిఫ్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఒకటి ఉంది. కాబట్టి అది కూడా ఒక్కసారి ఆయనతో డిస్కస్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుండేది. ఏదేమైనా Rentala Jayadeva గారు ఆయన పరిశోధన చేయటము, అలాగే కేవలం తను చేసిన పరిశోధన మాత్రమే కాకుండా తన ప్రయాణంలో, అంటే తన టార్గెట్ వచ్చేసి తెలుగు సినిమా, తెలుగు టాకీ రిలీజ్ డేట్కి సంబంధించిన టార్గెట్తో ఆయన అనేక కోణాల్లో అనేక భాషా పత్రికలు ఇవన్నీ రిఫర్ చేశారు. ఈ రెఫరెన్సుల్లో ఆయనకు దొరికినటువంటి అనేక ఆయనకి ఇంట్రెస్టింగ్గా అనిపించినవి, ప్రపంచానికి తెలియాల్సినటువంటి అంశాలు అనుకున్నవి అనేకం తీసుకొచ్చి అందులో జనం ముందు ఉంచారు. అందులో ఒకటి ఒక ఇంట్రెస్టింగ్ ఐటమ్ ఏంటంటే, ఈ కాళిదాస్ సినిమాకి ప్రహ్లాదకి హెచ్ఎం రెడ్డి గారే డైరెక్టర్ అని చెప్పుకున్నాం కదా. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారట, ఈ భక్త ప్రహ్లాద సినిమా అనేది పద్దెనిమిది వేలు పెట్టుబడితో తీయటం జరిగింది. ఆ రోజుల్లోనే ఇది రెండు లక్షల పదమూడు వేల రూపాయల లాభం ఆర్జించింది ఈ సినిమా అని. ఇలాంటి విషయాలు ఎలా తెలుస్తాయి మనకి? ఇలా ఎవరో ఒకళ్ళు పరిశోధించి పుస్తకాలు రాయకపోతే. ఆ పుస్తకం తప్పనిసరిగా కొనుక్కుని ప్రతివారు ఇంట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే సినిమా మన జీవితాల్లో భాగమైపోయింది, ఓటీటీ రూపంలో ఇంట్లోకి వచ్చేసింది కాబట్టి జేబులో కూడా సినిమా వచ్చేసినటువంటి పరిస్థితి. అందుకని మనం నడిచి వచ్చిన దారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. నిన్న తెలియకుండా ఈరోజు అర్థం కాదు. నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, నిన్న తెలియకుండా ఈరోజు అర్థం కాదు, ఈరోజు అర్థం కాకపోతే రేపటిని నిర్మించటం కుదరదు. ఇది ఇది థియరీ. ఇలా కనుక అనుకుంటే నిన్నలు తెలుసుకోవటం అనేది చాలా అవసరం.
నిన్నల్ని చెప్పటం అనేది చాలా గొప్ప విషయం. నిన్నల గురించి మనకు చెప్పిన ప్రతివారు కూడా ప్రాతస్మరణీయులే. అలా Rentala Jayadeva గారు తెలుగు సినిమా ప్రేమికులకి ప్రాతస్మరణీయుడే నిర్మోహమాటంగా. ఇది ఫస్ట్ రీల్ సినిమాకి సంబంధించి, అలాగే తెలుగు సినిమా జన్మదినానికి సంబంధించి, తెలుగు టాకీ జన్మదినానికి సంబంధించి ఆ పుస్తకం ద్వారా నేను తెలుసుకున్నటువంటి విషయాలు మీ ముందు ఉంచాను.